అక్టోబర్ రెండున సూర్యగ్రహణం ముందు రోజు ఇలా చేస్తే సొంత ఇంటి కల నేరవేరుతుంది. అక్టోబర్ రెండవ తేదీన సూర్యగ్రహణముంది. దానికి ముందు రోజున కృష్ణ అంగారక చతుర్దశి తిథి వచ్చింది. ఆ రోజున కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుందని ప్రముఖ జ్యోతిష్యుడు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఆ రోజున కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుందని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఆ వివరాలు మీకోసం. కృష్ణ అంగారక చతుర్దశి అంటే ఏమిటి? ప్రతినెలలో పౌర్ణమి తర్వాత బహుళ పక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దానిని కృష్ణ అంగారక చతుర్దశిగా పిలుస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కృష్ణ అంగారక చతుర్దశి తిథికి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి శక్తి ఉందట. చాలామంది సూర్యగ్రహణం రోజున పేదలకు బియ్యం, వస్త్రాలు వంటి వివిధ రకాల వస్తువులు దానం ఇస్తుంటారు. అలాగే ఆలయాలను సందర్శిస్తారు. అయితే ఈ అక్టోబర్ ఒకటవ తేదీన దానం చేస్తే సూర్యగ్రహణం రోజు చేసినట్లుగా శుభ ఫలితాలు కలుగుతాయట. ఆ రోజు ఏం చేయాలి? ఉదయాన్నే స్నానం చేసేటప్పుడు బకెట్లో ఎర్రటి పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్లలో కలుపుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యుడికి ఎంతో ప్రీతి కలుగుతుంది. ఈ స్నానం నవగ్రహాల్లో కుజుడికి ప్రియమైనటువంటి స్నానంగా భావిస్తారు. స్నానం చేసిన తర్వాత రాగిచెంబులో నీళ్లు తీసుకోవాలి. నీళ్లలో ఎరుపు రంగు పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎండుమిర్చి గింజలు వేయాలి. తర్వాత తూర్పుకి తిరిగి ఓం గృణిహేహ సూర్య ఆదిత్య ఓం అని సూర్యుడి ఆరయం ఇస్తూ మొక్కలకు నీళ్లు పోయాలి. ఇలా పన్నెండు సార్లు మంత్రం జపించాలి. ఇలా చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. గోధుమలు దానమివ్వాలి. కృష్ణ అంగారక చతుర్దశి తిథి రోజున ఎరుపు వస్త్రంలో ఒకటింపావు కిలో గోధుమలను మూటకట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలట. ఇలా చేస్తే సంవత్సరమంతా రవి బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ రోజున ఎవలు దానమిచ్చినా కూడా మంచి జరుగుతుందట. పితృదర్పణం. అక్టోబర్ ఒకటవ తేదీ మంగళవారం రోజున పితృదర్పణం ఇస్తే మామూలు రోజుల్లో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితం కలుగుతుందట. యమదీపం ఇలా పెట్టాలి. కృష్ణ అంగారక చతుర్దశి తిథి రోజున స్నానం చేసిన తర్వాత గృహంలో దక్షిణ దిక్కులో ఈ విధంగా దీపం వెలిగించండి. ముందుగా మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచండి. ఎనిమిది వత్తులు ఒక వత్తిగా చేసి దీపం వెలుగు దక్షిణం వైపు ఉండేలా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనిని కృష్ణ అంగారక చతుర్దశి తిథినాడు వెలిగించే యమదీపంగా పిలుస్తారు. దీనివల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన ప్రమాదాలు తొలగిపోతాయి. అలాగే యం యమయ నమః అనే మంత్రం జపించడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సూర్య అష్టకం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసినా మంచి జరుగుతుందట. రుణవిమోచక అంగారక స్తోత్రం చదివితే రుణబాధలు తీరిపోతాయట. ఎర్రటి వస్త్రంలో కందులను మూటకట్టి దానం ఇస్తే జాతకంలోని కుజదోషాలు తొలగిపోతాయి. దీంతోపాటు అప్పుల బాధ తీరిపోతుందట. అదేవిధంగా సొంత ఇంటికల నేరవేరుతుందని మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.